ప్రకాశం జిల్లా మార్కాపురం స్వర్గీయ భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల నందు బీజేపీ మాజీ మైనారిటీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ షబానా ఆధ్వర్యంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 94వ జయంతి పురస్కరించుకుని విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ అందించి స్వీట్లను పంపిణీ చేశారు. ముందుగా పాఠశాల ప్రాంగణంలో గల అబ్దుల్ కలాం విగ్రహానికి షబానాతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి, పాఠశాల సిబ్బంది పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అబ్దుల్ కలాం జీవిత విషయాలను విద్యార్థులకు బోధించి తల్లి తండ్రి లేని ఇద్దరు విద్యార్థులను షేక్ షబానా, బీజేపీ కృష్ణారావు చేరొక విద్యార్థిని దత్తత తీసుకుని వారి చదువులకు కావలసిన అవసరాలను తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా షేక్ షబానా మీడియాతో మాట్లాడుతూ పేద విద్యార్థులను దత్తత తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అదేవిధంగా అబ్దుల్ కలాం అడుగుజాడలలో నడిచి విద్యార్థులు భావితరాలకు పౌరులుగా నిలవాలని విద్యార్థులకు సూచించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాలలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఉన్నారు.
అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. చిరంజీవులైనటువంటి మీకు ఈరోజు
ఎదగాలని మన పట్టుదల ఉంటే ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చాం. మీలాగా కూర్చున్నా 40 సంవత్సరాల క్రితం ఇదే స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు. అందులో జయంతి సందర్భంగా మనందరం ఇక్కడ కూర్చున్నాం. ఆయన ఆశయాలైతే మనందరికీ తెలుసు. సార్ చెప్పారు చిన్నపిల్లలు అంటే ఇష్టమని. ఆయన ఏ స్థాయి
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పిల్లలు అందరు బాగా చదువుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి శాస్త్రవేత్తగా గొప్ప అన్ని ఇంకోటి అనుకున్నారు. రాజశేఖర్ ఎక్కువ రాలే, కలిసారు పైకి రండి.
నమస్కారం. నేను ఈరోజు స్కూల్కి రావడానికి కారణం బాయ్స్ స్కూల్కి నేనేదో ప్యాడ్స్ పంచి వెళ్దామని వచ్చాను. కానీ నాకు అనిపించింది పిల్లలకు చదువు విషయంలో సహాయంగా నిలబడాలి అని. ఈరోజు మన అబ్దుల్ కలాం గారి జన్మదిన సందర్భంగా నేను ఈ బాబుని అమ్మా నాన్న లేరు, దత్తత తీసుకున్నాను. చదువు విషయంలో సహాయం చేద్దామని ముందుకొచ్చాను. మనము గుర్తింపు తేవాలి అని అనుకుంటే చదువు విషయంలో సహాయం చేయాలి. అలాగే మన కృష్ణారావు గారు కూడా ఒక బాబుని దత్తత తీసుకున్నారు. ఇది చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇలానే ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సెలవు తీసుకున్నాను.
రాష్ట్ర బీజేపీ బాధ్యులు షబానా మేడం గారికి, అలాగే మన పాఠశాల అపూర్వ విద్యార్థి మార్కాపురంలో ఏ సేవా కార్యక్రమమైనా
చెప్పొచ్చు కదా మరి.
ఎవరో కొట్టారంటే రేపు కొడతాం.
ఏ ఊరు మీది? ముస్లిమ్సా? ముసల్మాన్ బచ్చా? అమ్మీ అబ్బా హే?
नहीं, ये कौन से गाँव से आते हैं तुम्हें? सुनने का। ఈ బాబుకి అమ్మా నాన్న లేరంట. బాబు చూస్తుంటే నాకే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. నిజంగా ఇలా చదువుకోవాలి అని బాబుకి శ్రద్ధ ఉంది కాబట్టి ఈ బాబుకి నేను మనస్ఫూర్తిగా దత్తత తీసుకుంటున్నాను. ఈ బాబుకి చదువు కావాల్సిన నాలాగా అందరూ ముందుకు రావాలని, పిల్లల్ని చదువు విషయంలో సపోర్ట్గా నిలబడాలని నేను కోరుతున్నాను. నాకు అసలు చాలా బాధగా ఉంది బాబుని చూస్తుంటే. ఇంకా నేనేం మాట్లాడలేనండి.
లక్ష్మణ్ సార్, అభినవ గాంధీ మా లక్ష్మణ్. అత్యధిక మార్కులు సాధిస్తారో ఇప్పుడు జరుగుతున్న పరీక్షల్లో వాళ్ళందరికీ ఇస్తామయ్యా. అత్యధిక మార్కులు సాధించే వాళ్ళందరికీ ఇస్తాం.
అందరూ వస్తారు. Sir ready sir.
జాతికి ఆనిముత్యం లాంటి భారతరత్న మాజీ రాష్ట్రపతి, ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైనటువంటి శాస్త్రవేత్త గుర్తింపు పొందినటువంటి వ్యక్తి.
బుక్స్ కానీ, ఫీజులు కానీ, ఇంకా ఇతరత్ర ఏమైనా అవసరాలు ఉంటే అవన్నిటికి కూడా నేను సమకూరుస్తూ ఇతన్ని నేను దత్తత తీసుకున్నాను. ఈరోజు నా సెల్ నెంబరు ఇతనికి అందుబాటులోకి ఇచ్చి ఏ అవసరం ఉన్నా నన్ను కలవాలని కోరుకుంటున్నాను.
టీచరా? టీచర్ అవ్వాలంటే ఏం చేయాలి? డిగ్రీ చదవాలి, బాగా చదవాలి. మనం ఏదైనా సాధించాలనుకుంటే చదువే దానికి కారణం. ఈ రోజు అబ్దుల్ కలాం గారు ఇంత గొప్ప వ్యక్తి అని మనం చెప్పుకుంటున్నాం గర్వంగా అంటే చదువు.